చిర్రావూరి గారి మీద నేను సపోర్ట్గా మాట్లాడినందుకు నన్ను ఎంత టార్చర్ పెట్టారంటే అసలు వేరే వాళ్ళైతే తట్టుకోలేరండి, అంత టార్చర్ పెట్టారు. ఈ 2-3 రోజుల్లో అసలు ఎన్ని కామెంట్స్ ఏంటో తెలుసా? ఆ చిర్రావూరి గారికి పని పాట ఏం లేదు అసలు, వద్దులేండి ఇంక అవన్నీ ఆ కామెంట్స్ చదవడం కూడా అనవసరం. ఎందుకంటే ఆయన గనక వింటే భరించలేరు, అలా ఉన్నాయి కామెంట్స్. అసలు మనుషులేనండి ఆయన మీద అలా కామెంట్స్ పెట్టుకోవడానికి. నేనేం చేశాను ఆ రోజు? చిర్రావూరి గారికి సపోర్ట్గా ఒక వీడియో చేశాను. తప్పేం లేదు కదా సపోర్ట్గా చేయడం. సపోర్ట్గా చేసినందుకు ఆ రోజంతా కూడా ఆయన మీకు ఎన్ని డబ్బులు ఇచ్చారు, ఆయన మీకు ఎన్ని డబ్బులు ఇచ్చారు, ఆయన మీకు ఎంత ఇచ్చారు, అందరూ ముందు ముందే చేసేస్తున్నారు, మీరు ఇప్పుడు చేశారు, అందరికీ ఎక్కువ ఇచ్చారంటగా, మీకు తక్కువ ఇచ్చారంటగా. అంటే డబ్బులు ఇవ్వడం ఒకటి, అందులో ఎక్కువ తక్కువలు కూడా మళ్ళీ లెక్కలేసుకోవడం ఒకటి. సిగ్గులేని జనాలు అసలు ఏం మాట్లాడుతున్నారండి? డబ్బులు ఇవ్వడం ఏంటి అసలు? ఆయనకేం కర్మ డబ్బులు ఇవ్వాల్సిన అవసరం, మాకేం కర్మ డబ్బులు తీసుకోవాల్సిన అవసరం? అసలు ఏం మాట్లాడుతున్నారు అంటే మీకు ఇస్తే ఇలా పిచ్చి పిచ్చిగా ఏ వీడియోస్ అయినా చేస్తారా డబ్బుల కోసం? డబ్బులు ఇవ్వకపోతే ఇలా చేస్తారు, డబ్బులు ఇస్తే అలా చేస్తారా? ఏం వేషాలు వేస్తున్నారండి? ఆయన ఎన్ని ఆడిపోసుకుంటున్నారు, ఎన్ని తిట్టారో నా ఛానల్లో ఆయన్ని నేను చూడలేక చదవలేక కామెంట్ బాక్స్ ఆఫ్ చేయాలంటే తప్పు చేస్తేనే కామెంట్ బాక్స్ ఆఫ్ చేసుకోవాలి. నేను తప్పు చేయలేదు కాబట్టి కామెంట్ బాక్స్ ఆఫ్ చేయలేదు. కానీ ఆయన్ని తిట్టిన తిట్లు నేను ఎక్కడ చూడలేదండి. ఆయన ఏం చేశారండి? హిందుత్వం మీద పోరాడుతున్నారు తప్ప తప్పేం లేదు కదా. మీ ఇష్టం వచ్చినట్టుగా యథావేషాలన్నీ వేసుకొని పిచ్చి వేషాలు దాన్ని ఆయన కంట్రోల్ చేస్తున్నారు కదా, అది నచ్చట్లేదు. ఇలా యథవేషాలు పిచ్చి వేషాలు వేసుకొని తిరుక్కోవడానికి అది నచ్చట్లేదు. అందుకని అమ్మయ్య ఓ పని అయిపోయింది, ఇప్పుడు ఆయన ఇంకా ఛానల్ ఆపేస్తాడులే, మూసుకొని వెళ్ళిపోతాడులే, ఇంకా మన ఇష్టం వచ్చినట్టుగా మనం చేసుకోవచ్చు అని కామెంట్స్ అండి. ఆయన ఛానల్ ఆపేసి వెళ్ళిపోతాడా? అసలు ఎందుకు ఆపాలి ఆయన ఛానల్? ఎందుకు ఆపాలండి అసలు? మీరు ఎందుకు తిడుతున్నారు ఆయన్ని? ఆయన్ని నా ఛానల్లో ఎందుకు ఇష్టం వచ్చినట్టుగా తిడుతున్నారు? తప్పు కదా, మీకు మనస్సాక్షి ఉందా అసలు? మనుషులేనా మీరు? తప్పు కదా. అలాంటి పెద్ద గురువు గారిని, అంటే వేదం చదివిన వాళ్ళని, అంటే వేదం చదివితే ఏంటి గొప్ప అని అడుగుతున్నారు మళ్ళీ సిగ్గు లేకుండా. వేదం చదివితే గొప్ప కదా, అసలు ఏంటనుకుంటున్నారు మీరు? మీకు తెలిస్తే కదా వేదం అంటే ఏంటి అసలు, ఏమన్నా తెలిస్తే కదండి. తెలియని వాళ్ళు మాత్రమే ఇలాగా ఆయన మీద రెచ్చిపోయి ఎలా అయినా ఆయన ఆపేస్తే మళ్ళీ మీరు విచ్చలవిడిగా మీ వేషాలు వేసుకోవచ్చు, అంతే కదా మీ ఉద్దేశం. అమ్మయ్య మనకి దొరికిందిరా బాబు, వీళ్ళకి డబ్బులు ఇచ్చారంట, ఇక మనం పట్టుకోవచ్చు ఆయన్ని. ఏంటి ఆయన్ని మీరు పట్టుకునేది? ఆయన తల నుంచి కింద వరకు తపస్సు మీరు ఈ జన్మకి కాదు వచ్చే జన్మకి మీరు తపస్సు చేసినా కానీ ఆయన్ని మీరు పట్టుకోలేరు. ఎందుకంటే ఆయన అక్కడ ఏం చేసేయట్లేదు. ఆయన కానీ మాలాంటి వాళ్ళు కానీ వేరే సత్యభామ ఛానల్ వాళ్ళు కానీ వేరే వాళ్ళు కానీ ఇలా చెప్పిన వాళ్ళు ఎవరిని మీరు ఏం చేయలేరండి. నేను చెప్తున్నాను కదా, ఇంకెప్పుడు ఆయన తిట్టకండి. తిడితే పాపం మీకే కాదండి, మీ పిల్లలకు కూడా తగులుతుంది. అన్ని తిడుతున్నారు మీరు ఇష్టం వచ్చినట్టుగా ఆయన్ని. ఆ తర్వాత డబ్బులు ఇచ్చేశారు, అందుకని వీళ్ళందరూ వీడియోస్ చేస్తున్నారు. ఏంటండి డబ్బులు ఇచ్చింది? మీరు చూసారా డబ్బులు ఇవ్వడం? మీరు చూసారా ఆ కామెంట్స్ ఏంటి? డబ్బులు ఇచ్చారు కాబట్టి, అంటే డబ్బులకి ఏ పనైనా చేసే రకాలు మీరు, మేం కాదు. డబ్బులు తీసుకొని వీడియోస్ చేస్తారా? అలాగే వ్యూస్ కోసం వీడియోస్ చేస్తారా? ఎప్పుడైనా వ్యూస్ కోసం వీడియోస్ చేయడం చూసారా? నేను వ్యూస్ ఎక్కువ రాని తక్కువ రాని కంటెంట్ ఉంటేనే పెడతా, వ్యూస్ కోసం కాదు. కంటెంట్ ఉంటే వ్యూస్ ఆటోమేటిక్గా వస్తాయి. దానికోసం ప్రత్యేకంగా ఇంకొకళ్ళ వీడియో మీద ఆధారపడి నేను 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ ఎలా వచ్చారా అంటే తెప్పించుకో చేతనైతే, లేకపోతే లేదు. అంతేగాని ఆయన మీద పడి మాలాంటి వాళ్ళ మీద పడి వ్యూస్ సంపాదించుకోవడం, పడి బతకడం అవి వద్దండి, తప్పు. ప్రమోషన్స్ చేసుకోవడం చేసుకొని సావండి. అంతేగాని ఆయన్ని కానీ మమ్మల్ని కానీ ఇష్టం వచ్చినట్టుగా ఆడిపోసుకున్నారంటే మాత్రం నేను ఊరుకోను. కానీ చిర్రావూరి గారు మీకు ఒక మాట చెప్తున్నానండి, మిమ్మల్ని అయితే మాత్రం మీ వెనక పెద్ద యుద్ధమే నడుస్తుందండి. మామూలు యుద్ధం కాదు, మాఫియా యుద్ధమే ఉంది. మీరు దాన్ని ఎలా అరికడతారో నాకైతే మాత్రం తెలియదు, కానీ మీరు దాన్ని అరికట్టాలి, లేకపోతే తట్టుకోవడం చాలా చాలా కష్టం అండి ఇక మీదట. ఎందుకంటే నేను వచ్చిన కామెంట్స్ చూసి చెప్తున్నాను, అన్ని కామెంట్స్ అండి మీ మీద ఇష్టం వచ్చినట్టుగా రాలిపోతున్నారు. అలాగే అంటే మీరు ఆపేస్తే మీ పని మీరు ఆపేశారనుకోండి, వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా రెచ్చిపోతారు. దానికి మీరు అడ్డైపోయారు ఇప్పుడు వాళ్ళకి. చెప్పాలంటే పబ్లిక్గా చెప్తున్నా, దానికి చిర్రావూరి గారు అడ్డైపోయారు వీళ్ళకి. అందుకని ఆయన ఆడి పోసుకుంటున్నారు ఇష్టం వచ్చినట్టుగా. కానీ మేము ఉన్నామండి ఆయనకి, మీరేం చేయలేరు, నేను చెప్తున్నాను కదా. ఎందుకంటే మీరు రెచ్చగొడుతున్నారు, బాగా మనుషుల్ని రెచ్చగొడుతున్నారు మీరు. ఎందుకంటే మీ కార్యకలాపాలు ఏమి సాగనివ్వట్లేదు కదా, అందుకని రెచ్చగొడుతున్నారు. మీరు రెచ్చగొట్టినా మేము రెచ్చిపోయినా దీన్ని మాత్రం ఆపే ప్రసక్తే లేదండి. చిర్రావూరి గారు మీరు యుద్ధం కావాలంటే ఇంకా స్పీడ్ పెంచండి, కానీ తగ్గితే మాత్రం మనం మళ్ళీ అయిపోతామండి. ఇష్టం వచ్చినట్టుగా మన హిందుత్వాన్ని అలాగే మనం చేసే పూజల్ని కానీ ఇష్టం వచ్చినట్టుగా వాడేసుకుంటారు. మీరు ఇలాగే కంటిన్యూ అవ్వండి. మీకు ఎంతమంది సపోర్ట్ కావాలన్నా నేను అడుగుతాను, రిక్వెస్ట్ చేస్తాను. సపోర్ట్ ఖచ్చితంగా నేను తీసుకొని వస్తాను. మీ వెనక సైన్యంలాగా మేము ఖచ్చితంగా ఉంటాం. మీరు అసలు భయపడకండి, దిగులు కూడా చెందకండి. ఎందుకంటే ఇలాంటి పిచ్చి వాగులు వాగుతూనే ఉంటారు. నాకే ఎన్ని మెసేజ్లు పెట్టారంటే మీకు ఎన్ని పెట్టుంటారో ఫస్ట్లో నాకు అర్థమైందండి మీ బాధ. చాలా కష్టపడి ఉన్నారు, చాలా కష్టపడుతున్నారు. మీకంతా మంచి జరుగుతుంది. ఎవరిని కూడా పట్టించుకోకండి. నేను కూడా ఇప్పుడు కాదు ఎప్పుడూ కూడా పట్టించుకోలేదండి. అంతకుముందు మమ్మల్ని కూడా తిట్టేవారు ఫస్ట్లో, వీళ్ళకేం పనా పాట అండి, తిట్టడమే కదా, తిట్టారు ఇష్టం వచ్చినట్టుగా. కానీ నేను పట్టించుకోలేదు. అదే యూట్యూబ్ కామెంట్స్కి కూడా డబ్బులు ఖర్చు అవుతాయి అని కనుక పెట్టుంటే వీళ్ళు అసలు కామెంట్ చేయనే చేయరండి. కామెంట్ ఫ్రీ కదా, ఇష్టం వచ్చినట్టుగా చేసేయడమే. అదే డబ్బులు ఖర్చు అవుతాయి అనుకోండి, మూసుకొని కూర్చుంటారు, ఎవ్వరు పెట్టరు. అంతే కదండి. తప్పు తప్పుగా ఎదిరించినందుకు శిక్షలు వేస్తున్నారు వీళ్ళు. ఏంటిది దొంగచాటుగా చేసే పనులన్నీ బట్టబయలు మీరు చేసేస్తున్నారు కదా, మీకు సపోర్ట్గా మేము అందరం వస్తున్నాం కదా, అందుకని తట్టుకోలేకపోతున్నారు. అంతే అండి. కామ్గా నేను సపోర్ట్ చేసి నా మటుకు నేను కామ్ కూర్చున్నాను. రెచ్చగొట్టి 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 మరి బయటికి తీసుకొని వస్తున్నారు, కావాలని చెప్పి తీసుకొస్తున్నారు. అలా రెచ్చగొడితే ఎవరైనా రెచ్చిపోతారు. రెచ్చిపోయిన తర్వాత మీకు పులుసు కారిపోద్ది. ఆ తర్వాత మీ ఇష్టం. నేనైతే మాత్రం చెప్తున్నాను, మామూలుగా చెప్పట్లేదండి. ఇప్పటివరకు నేను నా యూట్యూబ్ ఛానల్లో ఇంతవరకు మాట్లాడలేలాగా 1 మిలియన్ సబ్స్క్రైబర్స్ ఎలా వచ్చేసారో, 1 మిలియన్ సబ్స్క్రైబర్ ఎలా వచ్చారేంటి, మేము చేసే కంటెంట్ వాళ్ళకి నచ్చింది, మేము చేసే సలహాలు కానీ మేము ఇచ్చేవి కానీ వాళ్ళకి తగ్గాయి చాలా వరకు. అందరికీ కూడా నచ్చారు, వచ్చారు. నచ్చితే తెప్పించుకోండి మీరు కూడా.
సబ్స్క్రైబర్స్ వచ్చినా బాధే, రాకపోయినా బాధే, వ్యూస్ వచ్చినా బాధే, రాకపోయినా బాధే. ఎలా అండి? మీకేమో చేత కాదు, ఏది చేసుకోవాలి ఏం చేసుకోకూడదు అని చెప్పేసి ఊర్లో అందరు యూట్యూబర్స్ పెద్ద పెద్ద ఛానల్స్ మీద పడిపోతున్నారు. ఎందుకంటే మీకు చేత కావట్లేదు కదా చేయడం, అందుకని చెప్పి. చిర్రావూరి గారు ఎవ్వరికి డబ్బులు ఇవ్వాల్సిన కర్మ లేదు, ఎవ్వరూ తీసుకోలేదు, అసలు ఆ కర్మే లేదు మాకు కానీ ఆయనకు కానీ ఎవ్వరు. ఇంకొకసారి ఆ మెసేజ్ పెట్టారంటే మాత్రం నేను డైరెక్ట్గా కంప్లైంట్ ఇచ్చేస్తాను, ఊరుకోను అసలు. ఏంటంటే ఏమనుకుంటున్నారు మీ ఇష్టం వచ్చినట్టుగా? సారీ చెప్పండి మీరు మాకు అసలు ఇమీడియట్గా సారీ మాకు చెప్పాలి, చిర్రావూరి గారు కూడా మీరు చెప్పాలి. ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసాను కాదు కామెంట్స్, నేను కామెంట్స్ మొత్తం స్క్రీన్ షాట్ తీసుకుంటా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారని చెప్పేసి నేను ఊరుకోనుగా. నేను చదువుకోలేదు అనుకుంటున్నారా ఏంటి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి? నేను అన్నీ నోట్ చేసుకుంటాను, అన్నీ నోట్ చేసుకొని అన్నీ స్క్రీన్ షాట్ తీసుకొని రెడీగా పెట్టుకుంటాను. నేను చేయాల్సినవన్నీ నేను చేస్తూ ఉంటాను, కామ్గా ఉంటున్నారు. పెద్దమ్మ చదువుకోలేదు కానీ పెద్దమ్మ కూతురు బాగా చదువుకుంది, అది గుర్తుపెట్టుకోండి, అర్థమైందా? ఇష్టం వచ్చినట్టుగా పిచ్చి పిచ్చిగా మాట్లాడితే మాత్రం ఊరుకోను. నన్నే కాదు, సపోర్ట్ చేసిన వాళ్ళని ఎవరిని కూడా ఊరుకోను ఏమైనా అంటే. అలాగే నేను చిర్రావూరి గారికి సపోర్ట్ చేయడానికి ఇంకో కారణం కూడా ఉంది. ఎవరైనా మోసపోయిన వాళ్ళలో నా సబ్స్క్రైబర్ కూడా ఉందేమో, నాకు తెలియదు కదా. నా 1 మిలియన్ సబ్స్క్రైబర్స్లో ఒక సబ్స్క్రైబర్ అయినా ఉందేమో మోసపోయిన వాళ్ళలో, అది కూడా దృష్టిలో పెట్టుకొని అయ్యో ఎవరైనా మనుషులే కదా, అమాయకులు మోసపోతే వాళ్ళు ఎంత కష్టపడి ఉంటారు ఆ డబ్బులు సంపాదించుకోవడానికి అన్న చిన్న మనసుతో నేను చేసిన ఈ పని 3 రోజులు 4 రోజుల నుంచి మీ ఇష్టం వచ్చినట్టుగా రాలిపోతున్నారు. ఇక ఇక్కడితో ఆపండి, ఆపి ఆయన ప్రశాంతంగా ఆయన పని చేసుకునివ్వండి, మమ్మల్ని ప్రశాంతంగా మా పని చేసుకునివ్వండి. మీరు ఖాళీగా ఉంటే మీరు ఖాళీగా ఇంకో పని చూసుకోండి. మా బిజీ టైం మీ చెత్త వీడియోలు చెత్త కామెంట్స్ కోసం మా టైం వేస్ట్ చేయొద్దు. ఎందుకంటే మేము ఖాళీగా లేము మీలాగా, మాకు చాలా పనులు ఉంటాయి, అర్థమైందండి? ఇదే మీకు లాస్ట్ వార్నింగ్ అనుకోండి. ఇంకొకసారి కనుక మా గురించి ఎక్కడైనా కానీ కామెంట్లు కానీ బ్యాడ్గా చేసినా కానీ నేను ఎప్పటికప్పుడు స్క్రీన్ షాట్ తీసి రెడీగా పెట్టుకుంటాను. ఎన్ని వీడియోస్ చేశాను నేను, ఎన్ని వీడియోస్ చేశానండి, ఒక్కటైనా కానీ కామెంట్ బ్యాడ్గా ఇప్పటికి తెప్పించుకోలేము మేము. అంత జాగ్రత్తగా నేను వీడియోస్ చేస్తాను, అందరికీ నచ్చేవే నేను చేస్తాను. ఇది మాత్రం అందరికీ షేర్ చేయండి, చిర్రావారి గురించి అందరికీ తెలియాలి.